వందే మాతరం పాటని బంకించంద్ర ఛటర్జీ 1875లో తన నవల ఆనందమఠలో రాశారు. 1937 వరకు వందే మాతరం పాట యొక్క పూర్తి ఆరు పంక్తులు భారతదేశంలో వాడుకలో ఉండేవి. వీటిలో దేశాన్ని దుర్గా, కమల, లక్ష్మి, సరస్వతి అనే దేవతలతో పోల్చి చెప్పడం జరిగింది. ఆ సమయంలో పూర్తి పాటను జాతీయ ఉద్యమంలో పాడేవారు. ప్రత్యేకించి 1896 నుంచి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో పూర్తి పాట పాడుతూ వచ్చారు. 1937లో భారత జాతీయ కాంగ్రెస్ ఫైజాపూర్ సమావేశంలో ముస్లిం సమాజం యొక్క ఆందోళన దృష్టిలో ఉంచుకొని జవహర్లాల్ నెహ్రూతో కూడిన కమిటీ వందే మాతరం పాట చివరి పంక్తులు తొలగించాలని సూచించారు. అప్పటి నుంచి పూర్తి పాట కాకుండా మొదటి రెండు పంక్తులు మాత్రమే అధికారికంగా ఉపయోగించడం ప్రారంభమైంది. ఈ విషయం భారతదేశంలో చాలామంది జ్ఞానులకు, విజ్ఞానులకు, సామాన్యులకు తెలియనే తెలియదు.